హాయ్ అండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్కి వచ్చి రాగానే ఏం స్నాక్స్ చేయాలని ఆలోచిస్తున్నారా? ఇలా అయితే బెల్లం మైదా బిస్కెట్స్ అయితే చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దానికోసం ఇలా మైదా పిండిని మంచిగా జల్లించుకోవాలా. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం బెల్లము, ఇలాచీ వేసి మిక్సీ పట్టుకోవాలా. ఇంకొంచెం బెల్లం గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని కరిగించుకొని కొంచెం ఆయిల్ వేసి కరిగించుకోనండి. ఇప్పుడైతే ఇవి రెండు పిండిలో వేసేసి మంచిగా ఇట్లా చపాతీ పిండి లాగైతే కలుపుకోవాలి. కొంచెం తినే సోడా కూడా వేయాలండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట మీద చపాతీలాగా చేసుకొని మనం ఇష్టమైన షేప్స్ లాగా ఇట్లా కట్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను star shape and biscuit shape రెండు రకాలైతే కట్ చేశాను. ఇలా మనం ఏ షేప్ అంటే ఆ షేప్ అయితే కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ మంచిగా వేడయ్యాక ఇవన్నీ బిస్కెట్స్ దాంట్లో వేసేసుకొని లో ఫ్లేమ్ మీద ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. ఇవి బెల్లం కదండి, ఈ కలరే వస్తాయి. ఇంతే అండి, మన టేస్టీగా ఉండే బెల్లం మైదా బిస్కెట్స్ అయితే రెడీ అవుతున్నాయండి. ఇంకా పిల్లలకి ఇలా ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.